సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువులో చేపల వేటకు వేసిన వలలో మత్స్యకారులకు భారీ కొండచిలువ చిక్కడం స్థానికంగా కలకలం రేపింది. ఉదయం వలలో చిక్కిన భారీ కొండచిలువను గమనించిన మత్స్యకారులు కొండచిలువను చెరువు కట్టపైకి తీసుకువచ్చి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకుని చెరువు కట్టపైకి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు వల నుండి కొండచిలువను వేరుచేశారు. కొండచిలువను అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి వదిలిపెడతామని deputy forest range officer Mohammed Amit తెలిపారు. ఎల్లమ్మ చెరువులో కొండచిలువ దొరకడంతో మత్స్యకారులు ప్రతిరోజు ఉదయం చెరువులో ఈత కొట్టేవారు భయాందోళనకు గురవుతున్నారు.
జరగే. సంచి కావాలన్నా? అరే బాబులో సంచి సైడ్ రా. సంచి తెచ్చండి, సంచిలో వేసుకోండి. తమ్ముడు తమ్ముడు చోటు జర్, సైడ్ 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 సైడ్. అరే ఒక సంచి అట తెప్పిల్లి.
టు ఆల్. ఈరోజు ఎల్లమ్మ చెరువు కట్ట హుస్నాబాద్లో మన చేపల వలలో కొండచిలువ పడిన ఇన్ఫర్మేషన్ రాగానే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి దీన్ని రెస్క్యూ చేయడం జరిగింది. దీనికి రెస్క్యూ చేసిన ఎంబడినే మనం వచ్చేసి దగ్గర ఆర్ఎఫ్లో దీన్ని వదిలేయడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని రెస్క్యూ చుట్టుకుపోవడం వలన దానికి ఎటువంటి ఇబ్బంది గాయాలు లేకుండా రెస్క్యూ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మేము వచ్చి దాన్ని.